మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈరోజు వాక్య అంశం ఏంటంటే పొట్టువా లేకుంటే చెట్టువా అనే యొక్క ఆ మాటతో నేను ముందుకు వెళ్తున్నాను. ప్రియమైన మిత్రులారా, ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఇక మరి పొట్టుగా ఉన్నప్పుడు ఆ పొట్టు పరిస్థితి మనకు అందరికీ తెలుసండి. పొట్టుగా ఉన్నప్పుడు ఏ గాలి వచ్చినా కొట్టుకుపోతుంది. అది ఒక్క ఉన్న చోట ఉండదు, ఉన్న కాడ ఉండదు, దానికి ఒక స్థితి ఉండదు. చిన్న అగ్గి దానికి తగిలిన మరి అంత ఖాళీ బూడిద అయిపోతుంటుంది. ప్రియమైన మిత్రులారా, మరి అన్నిటికీ తట్టుకోలేనిది ఏదన్నా ఉన్నదంటే పొట్టే అన్న ఒక విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. కీర్తనలు ఒకటో అధ్యాయం మూడు నుండి నాలుగు వచనాలు మనం చూసినట్టయితే, అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతా సఫలమగును. దుష్టులు అలాగ ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. ఇక్కడ రెండు విషయాలు మనకు కనబడుతుంది. ఒకటి చెట్టు, రెండవది పొట్టు. ఈ యొక్క ఈ రెండు విషయాలు మనం అర్థం చేసుకున్నట్టయితే ప్రియ మిత్రులారా, మొదటిగా మనము దీన్ని చూద్దాం. ఇక్కడ మొదటిగా ఎగిరిపోయే పొట్టు గురించి మనం ఆలోచన చేసినట్టయితే, ఈ పొట్టు అంటే ఎవరు, వీళ్ళు ఎలాంటి వారు అని మనం చూసినట్టయితే కీర్తనలు అలాగనే మరి ముప్పై ఐదో ఐదో వచనంలో ఇక్కడ కనబడుతుంది, దుష్టులు పొట్టు వలె ఉందురు అని రాయబడింది. దుష్టులు పొట్టు వలె ఉంటారని రాయబడి ఉంది. దుష్టులు అంటే ఎవరు ప్రియమైన మిత్రులారా? ఇతరులకు నష్టం చేసేవాళ్ళు, ఇతను చంపాలని చూసేవాళ్ళు, వారికి మానవత్వం ఉండదు, మంచితనం ఉండదు. వారిలో దుష్ట ఆలోచన. దుష్ట ఆలోచన అంటే వారి లోపట ఎవరిని పతనం చేస్తున్నా, ఎవరిని నాశనం చేస్తున్నా, ఎవరిని చంపుతున్నా, ఎవరిని లేకుండా చేస్తున్నా, అది దుష్ట ఆలోచన. ఎవరిని మింగుదునా అని ఎదురు చూసేది దుష్ట ఆలోచన, సాతాను ఆలోచన. ప్రియమైన మిత్రులారా, దుష్టులు గాలి చెదరగొట్టు పొట్టువాలే వారు ఉంటారు అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. అలాగనే మరి యోబు ఇరవై ఒకటి పద్దెనిమిదిలో మనం చూస్తున్నాం, భక్తిహీనులు పొట్టు వలె ఉందురు అన్నారు. అంటే వీళ్ళెవరు? దుష్టులు. భక్తిహీనులుగా ఏ వ్యక్తి అయితే ఉన్నాడో మరి పైకి చూస్తే ఎంతో భక్తి పరుల్లాగా కనబడుతూ, మంచి వ్యక్తిలాగా కనబడుతూ భక్తిహీనత కలిగి ఉన్నాడో వాడు పొట్టే. ఆ గాలెత్తి ఎటంటే అటు కొట్టుకుపోతుంది. ఏ సంఘం ఆ సంఘం, ఈ ఊరు ఈ ఆ ఊరు, ఎక్కడ కనబడితే అక్కడికి వెళ్ళిపోతుంటాడు. ఈ మతం ఆ మతం, అన్ని మతాలు అతనియే, అన్ని కూడా అతనియే. అతను గాలి చెదరగొట్టు పొట్టు వలె కనబడుతూ ఉంటాడు. ప్రియమిత్రులారా, ఇక్కడ వారు ఎవరంటే భక్తిహీనులు, సరైన భక్తి లేదు, భక్తి చెప్తే వారికి అర్థం కాదు. భక్తి జీవితాన్ని జీవించరు, చెప్పేది వినరు, చెప్పే వాళ్ళకి మళ్ళా రిటర్న్గా వారు మర్రబడుతూ ఉంటారు. ఇక్కడ రాయబడింది భక్తిహీనులు పొట్టు వలె ఉంటారని రాయబడి ఉంది. సి అలాగనే యెషయా గ్రంథం పదిహేడవ అధ్యాయం పదమూడవ వచనం చూస్తే దేవుని మర్చువారు పొట్టు వలె ఉంటారు. చాలా మంది దేవుడు ఎన్నో మేలు చేస్తాడండి, ఎన్నో సహాయం చేస్తాడు, ఉద్యోగం ఇస్తాడు, ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు దేవుణ్ణి మర్చిపోయి సుఖభోగాల మీద పడి అవే సర్వం అనుకొని చెప్పి అనే వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ దేవుళ్ళలోకి వచ్చినప్పుడు ఏమి ఉండదు, కానీ దేవుడికి వచ్చిన తర్వాత దేవుళ్ళకి వచ్చిన తర్వాత అన్నీ ఇచ్చాడు. అన్ని ఇచ్చిన తర్వాత మరి నీకు ఇవ్వబడ్డ ఎవరికి పేదవారికైనా ఇంత సహాయం చేద్దామంటే చేయడానికి వాళ్ళకి చేతులు రాదు. ఒక మీటింగ్ పెడదామంటే రాదు, పెట్టలేరు. దేవుని దేవుని పని కొరకు ఏమైనా చేద్దామంటే చేయలేరు. ఎందుకంటే వారు మరి ఏమీ లేని యొక్క స్థితిలో వచ్చినప్పుడు ఆ ఉన్నదాంట్లోకి దేవుని యొక్క పని కొరకు ఇంత సహకరించాలనే యొక్క ఆలోచన రాదు వీళ్ళకి. ఇక్కడ చాలా మంది ఎలా ఏ రీతిగా ఉంటారంటే దేవుణ్ణి మర్చిన యొక్క వ్యక్తిగా ఉంటారు. దేవుణ్ణి మరచుట అంటే ఏంటండి? దేవుణ్ణి మరచుట అంటే దేవుడు అనగా యోహాను సువార్త మొదటి అధ్యాయం ప్రకారం మరి ఆది అందు వాక్యమును వాక్యం దేవుడైనను అనగా దేవుణ్ణి మరచుట అంటే వాక్యాన్ని మర్చిపోవుట, వాక్యం లేని వాడుగా ఉండుట, వాక్యాన్ని వినకపోవుట. వాక్యం అంటే మరి వినకుండా దుర్ద చెవులు గలవాడై ఈ లోకములో ఉన్న యొక్క జోకులకు, ఈ లోకంలో ఉన్న వాటి కొరకు చెవి నొగ్గుతారు. ప్రియమిత్రులారా, మనం రైల్లో కానీ బస్సులో కానీ అక్కడక్కడ బస్ స్టాప్లో కానీ ఎక్కడ చూసినా కొంతమంది మరి జోక్స్ పెట్టుకొని వింటుంటారు భక్తులు. సేవకులకు చాలా మంది కూడా నేను చూస్తుంటున్నాను. మరి చర్చిలో ఉన్నంతసేపు బోధిస్తుంటూ బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి పిచ్చి జోకులు పెట్టుకొని వీరు నవ్వుతూ ఉంటారు. చూడండి, వీళ్ళు ఏం వింటున్నారు? ఏం పెట్టుకొని వినాలా? దేవుని యొక్క వాక్యాన్ని పెట్టుకొని వినాలా? దేవుని వాక్యం పెట్టుకొని వినవలసిన యొక్క వ్యక్తులు జోకులు అంటే వింటారు. ఈరోజు చాలా మంది చూస్తుంటాం యూట్యూబ్లో ఎక్కువగా ఏదో చెత్త మాటలు ఉంటే దానికి ఇష్టమనే యొక్క జనం లక్ష కొద్ది చూస్తుంటారు. కానీ దేవుని వాక్యం స్వచ్ఛమైన ఒక వాక్యం ఉంటే ఆ వాక్యానికి ఈ చూడడానికి కూడా ఎవరు ఇష్టపడరండి. దాన్ని ఓపెన్ కూడా చేయరండి. ఆ వాక్యం వినకుండా ఉట్టి పిచ్చి జోకులు వినుకుంటా నవ్వుకుంటూ ఉంటారు. బూతులు వినుకుంటా అందులో ఉన్న యొక్క మాటలు వినుకుంటా నవ్వుకుంటూ ఉంటారు. ఏమి లేదండి, ఒకటి చాట కట్టుకో తిరుగుతే చాలు దాన్ని చూస్తుంటారు. కానీ వాక్యం వాళ్ళకి అవసరం లేదు. ఏం లేదండి, ఒకరు ఈ యొక్క పేపర్ కట్టుకో తిరుగుతే చాలు అది చూస్తుంటారండి. ఏం లేదండి. ఒకరు వీళ్ళు నాళ్ళని తిట్టుకుంటారు, రెండు వాదనలు వాడు చెడ్డోడు వీడు చెడ్డు చెడ్డోడు అని చెప్పేసి వాదించుకుంటే చాలండి, వాడిని ఆ యొక్క మాటలు చూస్తుంటారు. ఇది ఈ యొక్క జనము ఇలాగ అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఇక నీతి ఈ యొక్క వ్యక్తుల్లో నీతి లేని వాళ్ళుగా ఉండిపోతున్నారు.
ఈ వ్యక్తులు భక్తి లేని వాళ్ళుగా ఉండిపోతుంటున్నారు. అందుకొరకే భక్తి లేని వారంతా ఎవరంటా? పొట్టే అని ఇక్కడ రాయబడి ఉంది. నాలుగో విషయానికి వచ్చినట్టయితే దేవుణ్ణి మర్చేవారు ఎవరంట? పొట్టే అని చూస్తున్నాం కదా. నాలుగో విషయానికి వచ్చిన సిగ్గుమాలిన జనులు పొట్టు వలె ఉందిరా అని జెఫన్యా రెండు ఒకటిలో కనబడుతుంది. సిగ్గుమాలిన జనులు, ఎంత చెప్పినా వాళ్ళకు మారు మనసు లేదు, ఎంత బోధించినా వాళ్ళకు అర్థం కాదు, వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకు సిగ్గుమాలిన వాళ్ళంటే దానికి అర్థం ఎంత చెప్పినా వినడు వారు. ఇది తప్పురా అంటే ఏమవుతుంది ఏమవుతుంది ఏ నేను నేను ఒక్కనే తప్పు చెప్తున్నాను, లోకం అంతా లేరా? వాళ్ళకి ఇన్ని చెప్పినా వాళ్ళకి ఏమైపోయిందో బండవారిపోయారు. సిగ్గుమాలిన జనులై ఉంటున్నారు, వారు పొట్టే అని ఇక్కడ మనం గమనించాలి ప్రియమిత్రులారా. చివరికి మనం చూసినట్లయితే యెషయా గ్రంథం ముప్పై మూడు పదకొండు కనబడుతుంది. పాపులు పొట్టు వలె ఉందిరా అని రాయబడి ఉంది. వారి జీవితం అంతా పాపమే, పాపంతో బ్రతుకుతున్నాడు, పాపాన్ని తింటున్నాడు, పాపంలో ఉంటున్నాడు, పాపంలో అంటున్నాడు. పాపపు జీవితం ఏదైతే ఉందో వాడు పొట్టే. వాడు అనుకున్నా నేను మంచిగుంటున్నాను అనుకుంటున్నాడు, కానీ పొట్టే అని చూస్తున్నాం. మరి చెట్టు ఎవరు? ఇక్కడ రెండో విషయానికి వద్దాం మనం. చెట్టు ఎవరంటే యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు కనబడుతుంది. యెహోవాను నమ్ముకుని వారు, యెహోవాను నమ్ముకునే వారు ఒక బలమైన వృక్షం వలె ఉంటారు. అవునండి, ఎవరు మరి చెట్టు ఎవరంటే యెహోవాను నమ్ముకునే యొక్క వ్యక్తులు చెట్టు, వారు బలంగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యం కనబడుతుంది ప్రియాన మిత్రులారా. రెండో విషయానికి వచ్చినట్టయితే మరి నీతిమంతులుగా జీవించువారు, కీర్తనలు తొంభై రెండు పన్నెండులో కనబడుతుంది. ఏ వ్యక్తి అయితే నీతిమంతుడిగా జీవిస్తున్నాడో వాళ్ళు చెట్టే, వారు ఒక వృక్షమే, బలమైన వృక్షమే వాళ్ళు. వారు దేనికి పడిపోకుండా ఉండగలిగిన ఒక వ్యక్తులే. ప్రియమిత్రులారా, ఇలాంటి ఒక బలమైన వృక్షంగా దేవుడు నిన్ను ఉంచాలి. ఫలమిచ్చు చెట్టు వలెనే ఉండాలి. ఇతరులకు ఫలం ఇయ్యాలా, ఇతరులకు లాభచాటిగా ఉండాలా. చెట్టు చెట్టు కొరకు బ్రతకదు, చెట్టు చెట్టుకు నీళ్లు పోసే వాని కొరకు బ్రతుకుతాది. చెట్టు మరి జనమందరికీ కూడా నీళ్లు పోసిన వానికి ఇస్తుంది ఫలం, నీళ్లు పోయని వానికి కూడా ఇస్తుంది. చెట్టు అనేది ఇతరులకు పండ్లు ఇవ్వడానికే తప్ప తన కొరకు కాదు. తాను ఎక్కడికెళ్ళి ఎక్కడికెళ్ళో బలం తీసుకుంటుంది, ఎక్కడికెళ్ళి ఎక్కడికెళ్ళో మరి యొక్క సారం తీసుకొని ఆ సారం అంతా కూడా తన కొరకు కాదు, కానీ తన ఫలం ఇచ్చే ఆ ఫలమంతా కూడా ఇతరులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. అది చెట్టుకున్న తత్వం ప్రియమైన మిత్రులారా. ఇక మనం చూసినట్టయితే మూడవది మనం చూసినట్టయితే చెట్టును ఎదిగించేవాడు కూడా దేవుడే.
ఏ చెట్టు ఎదగాలన్నా ఆ చెట్టుకు మరి వ్యవసాయకుడు అవసరమైటున్నాడు. ఈరోజు మనకు ఏ వ్యక్తి ఎదిగిస్తాడు? మళ్ళా ఏ వ్యక్తి మనల్ని ఫలింపజేస్తాడు? ఫలించే చెట్టు వల్ల ఏ వ్యక్తి మనల్ని చేయగలడు? ఆ దేవుడు తప్ప ఏ వ్యక్తి కూడా మనను చెట్టుగా చేయలేడండి. ఆయన పొట్టును సైతం చెట్టుగా మార్చగలిగిన దేవుడు, ఆయన చిన్న విత్తనాన్ని పెద్ద వృక్షాలుగా మార్చగలిగిన దేవుడు, ఆయన పనికి రాని దాన్ని పనికొచ్చేటట్టు చేయగలిగిన ఒక దేవుడు, ఉన్నతమైన స్థానంలో కూర్చుండబెట్టే దేవుడు. ఈరోజు పొట్టునే అని చెప్పి భయపడుతున్న నిన్ను ఒక చెట్టుగా మార్చగల శక్తి ఆయనలోనే ఉంది అని చెప్పి మీతో మనం చేస్తున్నాను. చెట్టు చెట్టును ఎదిగించేవాడు ఆ దేవుడి అన్న సంగతి మీరు మర్చిపోదు ప్రియమిత్రులారా. నాలుగో విషయానికి వచ్చినట్టయితే యోబు ఇరవై తొమ్మిది పంతొమ్మిదవ వచనంలో ఇక్కడ మనకు కనబడుతుంది, చెట్టు వేళ్ళు చుట్టూ నీళ్లు వ్యాపింపజేయవాడు కూడా ఆయనే. ఆ చెట్టుకు నీరు ఎంత కావాలా, ఆ చెట్టుకు ఆహారం ఎంత కావాలా, ఆ చెట్టుకు ఏమి కావాలో అది దేవుడు మాత్రమే దానికి ఇయ్యగలుగుతాడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు అభివృద్ధి కావాలన్నా నిన్ను ఎదిగింపజేయవాడు, నీకు ఆత్మానుసారమైన ఆహారాన్ని దేవుడు అనుగ్రహించేవాడు ఆ దేవుడై ఉంటున్నాడు అన్న సంగతి గమనించండి ప్రియమిత్రులారా. దేవుని మందిరంలో పచ్చని ఓలివ చెట్టు వలె దావీదు ఉన్నాడు. అవునండి, మనము అంటే దాని అర్థం ఏంటండి? పచ్చని ఓలివ చెట్టు వలె మందిరంలో ఉన్నాడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. పచ్చని ఓలివ చెట్టు వలె మందిరంలో నాటబడి ఉండడం అంటే అర్థం ఏంటండి? అంటే ఆ ఓలివ చెట్టు మరి అన్నిటికీ అందరికీ నూనె ఇవ్వగలుగుతుంది. ఓలివ చెట్టు అన్నిటికీ అందరికీ ఫలాలు ఇవ్వగలుగుతుంది. మందిరంలో ఉన్న ప్రతి వానికి కూడా ఒక సహకారంగా ఉన్నాడు. ఓ మందిరం అనగా ఈరోజు మందిరంలో చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారండి, ధనవంతులు, డబ్బు కలిగిన వాళ్ళు ఉంటారు. వారు ఏ రీతిగా ఉండాలి? ఇతరులకు ఫలాలు ఇచ్చే ఒక వ్యక్తిగా ఉండాలా? ఇతను ఎవరైనా కష్టంలో ఉన్న వాళ్ళు ఆదుకోగలిగిన ఒక వ్యక్తిగా ఉండాలా? దేవుడు వాళ్ళని ఇంకా హెచ్చింపజేస్తాడు. చాలా మంది ఏమని ఏమనుకుంటారంటే, నేను తీసి పెట్టుకుంటూ పోతే నాకేముంటుంది అని. ఎప్పుడైతే చెలిమి చల్లుతున్నామో దాని నీరు ఇంకా ఎక్కువగా ఊరుతుందండి. ఇవ్వగలిగిన యొక్క వ్యక్తి దేవుడు ఇస్తాడు. దేవుడు మాట ఇచ్చాడు, ఇయ్యుడి ఇయ్యబడును అని రాయబడి ఉంది. మనము ఇయ్యకుండా మనం ఎంత మురుగబెట్టుకొని ఉంటే అదంతా పనికి రాకుండా పోతుంది. మనం పని చేయకుండా ఎంత మట్టుకు మనం అలాగనే ఉంటామే, మరి ఆ పైసను మనం సంపాదించుకుంటాం అనుకుంటాం, అది భ్రమ. ఈరోజు దేవుని కొరకు ఖర్చు పెట్టకుండా, మందిరానికి ఖర్చు పెట్టకుండా, చర్చికి ఖర్చు పెట్టకుండా, సంఘానికి ఖర్చు పెట్టకుండా, మీటింగ్ ఖర్చు పెట్టకుండా, ఏం చేయకుండా నేను డబ్బు సంపాదించి మిగిలి పెడతాను మిగిలించి పెడతాను అనుకోవడం మూర్ఖత్వమే.
ఎప్పుడైతే మనం ఇస్తామో ఇచ్చిన దానికి దానికి ప్రతిఫలం వస్తుందండి. విత్తనం వేయకుండా పంట కోసేవాడు ఏ వ్యక్తి కూడా లేడు ప్రియమిత్రులారా. ఈరోజు మరి దావీదు ఓలివ మొక్క వలె ఉన్నాడంటే దాని అర్థం ఆ సంఘము అంతా కూడా దావీదు మీద ఆధారపడే పరిస్థితి ఉంది. సంఘము సంఘానికి కావాల్సిన అవసరతలు. ఈరోజు నువ్వు సంఘానికి కావాల్సిన సహాయంగా నువ్వు ఉన్నావా? సంఘంలో ఒక సహకారంగా ఉన్నావా? సంఘంలో ఉన్నావు కానీ ఉండి లేనట్టేనా? నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. చెట్టు వలె ఉంటావా, పొట్టు వలె ఉంటావా? నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.